హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు హోటల్ స్టైల్లో ఒక మంచి గుడ్లు పులుసు రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. అది కూడా చక్కగా థిక్ గ్రేవీతో ఉండే రెసిపీని నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఒక 4-5 స్పూన్ల ఆయిల్ తీసుకోండి. అది కొంచెం వేడైన తర్వాత 4-5 ఉల్లిపాయలని చక్కగా మిక్సీలో పేస్ట్ పట్టేసుకుని ఆ పేస్ట్ అంతా కూడా ఈ హీట్ అయిన ఆయిల్లో వేసేసుకుని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది అండ్ ఈ కర్రీలో ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక 4-5 పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు వేసుకుని ఇది మంచిగా ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసేసుకోండి. తర్వాత ఒక 3 టమోటోలను కూడా చక్కగా ప్యూరీలాగా మిక్సీ పట్టేసుకుని ఉల్లిపాయ మొత్తం కూడా మగ్గిపోయిన తర్వాత ఈ టమాటో పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలే విధంగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత పెట్టుకుని మిక్స్ చేసుకుంటూ ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీ వరకు రీచ్ అవుతాయి. మనకి ఇలాంటి ఎగ్స్ గ్రేవీ కర్రీ హోటల్లో దొరుకుతుందనమాట. మనం ఎక్కువ కర్రీ పాయింట్స్ నుంచి కర్రీస్ తెచ్చుకుంటాం కదా, సో వాళ్ళు చేసే ప్రాసెస్ ఇలానే ఉంటుంది. టేస్ట్ కానీ స్ట్రక్చర్ కానీ సేమ్ ఉంటుంది అనమాట. మీరు డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత దీనిలోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ఎగ్స్ సపరేట్గా ఫ్రై చేసి యాడ్ చేశాను. మీరు స్టార్టింగే ఎగ్స్ ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకుని ఆనియన్ పేస్ట్, టమాటో పేస్ట్ ఉడికిపోయిన తర్వాత ఎగ్స్ కూడా వేసుకోవచ్చు. తర్వాత దీనిలోకి కర్రీకి సరిపడినంత ఉప్పు, అదేవిధంగా ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కారం, మీ స్పైసెస్కి తగ్గట్టు సాల్ట్ని అదేవిధంగా కారంని యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకుని ఒక నిమిషం పాటు ఈ విధంగా మిక్స్ చేసుకుని దీనిలోనికి మనం చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందుగానే నానబెట్టుకుని చక్కగా పేస్ట్ అంతా కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకున్న ఈ కర్రీని చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని గ్రేవీ అంతా కూడా దగ్గరకు వచ్చే విధంగా కుక్ చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో ఒక 10 to 15 minutes పాటు ఈ విధంగా కుక్ అయిన తర్వాత దీనిలో కొంచెం కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో ఈజీ టేస్టీ గుడ్లు పులుసు రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.